హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. Friends, ఈరోజు మనం 365 రోజులు 365 డేస్ సంవత్సరం అంతా పాలు ఆవులు అమ్మకానికి ఉండే డైరీ ఫార్మ్స్కి అయితే వచ్చినామండి. సో ఇక్కడ ఎట్లాంటి ఆవులు ఉన్నాయి, ఏ ధరల్లో ఉన్నాయి, పాల కెపాసిటీ ఎంత ఉంది, సో షెడ్లు పట్టుకునే వాళ్ళు ఎలాంటి ఆవులు పట్టుకోవాలి, లేదంటే ఒకటి రెండు తక్కువ ధరలో పట్టుకునే రైతులు ఏమి పట్టుకోవాలి అనేది క్లియర్గా అయితే మనం మాట్లాడుకుందామండి. హాయ్ బ్రదర్, ముందుగా మన డైరీ ఫామ్ పేరు?
ఆయన Sufiyan dairy farm, Punganur, Chittoor district, Kothindlu, Kothindlu, Andhra Pradesh.
Sufiyan dairy farm, Punganur, Chittoor district, కొత్త ఇండ్లు, Sufiyan dairy farm, Andhra Pradesh. Friends చూస్తే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru కొత్త ఇండ్లు. ఇప్పుడు మనకు అక్కడి నుంచి ఎంత దూరం వస్తుంది ఇక్కడికి?
ఇక్కడ నుంచి మార్కెట్ కాడ నుంచి, మార్కెట్ కాడ నుంచి 2 కిలోమీటర్స్,
టౌన్లో నుంచి ఈ సుఫియాన్ డైరీ ఫామ్ 2 కిలోమీటర్లు, బస్ స్టాండ్ కానించి 1 కిలోమీటర్లు.
బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ వస్తుంది.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
9515 088 957.
9515088957. ఫ్రెండ్స్ చూసారు కదా, అడ్రస్ వచ్చేసరికి punganuru అండి. punganuru టౌన్లో 2 కిలోమీటర్లు వస్తుంది అనమాట. బ్రదర్ నెంబర్ వీడియోలో ఇచ్చినాము. సో ఎవరైనా మీరు punganuru లో దిగినా కూడా బ్రదర్ వచ్చి రిసీవ్ చేసుకుంటారు అనమాట. ఓకే బ్రదర్, ఫస్ట్ మన దగ్గర ఎన్ని ఆవులు ఉంటాయి కంటిన్యూగా?
మన కంటిన్యూ అంటే 10 ఆవులు ఎప్పుడు ఉంటాయి, 10 ఆవులు ఎప్పుడు ఉంటాయి, సంవత్సరం మొత్తం ఉంటాయి.
10 ఆవులు కంటిన్యూగా సంవత్సరం అంతా అమ్మకానికి ఉంటాయి. ఏ రోజు మన దగ్గర లేవనే క్వశ్చన్ లేదు.
అవును,
ఓకే, ఎట్లాంటి ఆవులు, ఏ జాతి ఆవులు పెడతారు ఎక్కువ మీరు?
మనకి హెచ్ఎఫ్, ఓలిస్టను, జెర్సీ అన్ని రకం ఆవులు కానీ మన దగ్గర ఉంటాయి, ఓలిస్ట్ ఉంటాయి.
హెచ్ఎఫ్ ఉంటాయి, జెర్సీ ఉంటాయి, హోలిస్టర్, అన్ని రకాల ఆవులు అయితే ఉంటాయి. ధరలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే ఎక్కడి వరకు అయితే ఉంటాయి?
60,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,10,000 వరకు ఆవులు ఉంటాయి. ఇప్పుడు
60,000 నుంచి స్టార్ట్ అయితే 1,10,000 వరకు మీ దగ్గర పాల ఆవులు.
10,000 నుంచి ఆవులు ఉంటాయి.
అంటే 1,10,000 వరకు అంటే
స్టార్టింగ్ అంటే 7 లీటర్ల నుంచి స్టార్టింగ్ 12-13 లీటర్ పాలు ఇచ్చే ఆవు కూడా మన దగ్గర ఇప్పుడు 80,000
ఓకే ఓకే, 7 లీటర్లు స్టార్ట్ అయితే 12-13 లీటర్లు పూటకి.
పూటకి
రోజు మీద వచ్చి అప్పుడు 14 లీటర్లు స్టార్ట్ అయితే 25, 27 ఆ రేంజ్ వరకు అయితే ఉంటాయి.
25 లీటర్ల వరకు, 25 నుంచి 26 లీటర్ల వరకు
ఇప్పుడు ఇంకా తక్కువలో మాకు కావాలంటారు 60,000 కంటే, అట్లా వాళ్ళకి ఏమైనా తీస్తారా?
కొనిస్తాం, మనం కొనిస్తాం.
కొనిస్తారు. ఇప్పుడు నాకు 40 కావాలా, 50,000 కావాలా అనే వాళ్ళకి కొనిస్తారు.
ఎట్లా ఆవులైనా కొనిస్తాం, కొనిస్తాం,
ఓకే, ఇప్పుడు మీ దగ్గర స్టార్టింగ్ అయితే 50, 60 కాడి నుంచి అయినా కూడా తీస్తారు.
ఉంటాయి.
మీరు వస్తే తక్కువ ధరలో అయినా కూడా కొనిస్తారు అనమాట. ఓకే, అదే అనమాట బ్రదర్ దగ్గర కంటిన్యూగా ఆవులు అయితే ఉంటాయండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ ఉండే ఆవులన్నీ కూడా మనకు వచ్చి హెచ్ఎఫ్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, హోలిస్ట్ ఉన్నాయి. అలాగే మీకు తక్కువ ధరలో ఆవులు కావాలన్నా కూడా మనకైతే బ్రదర్ తీసాడు అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు చూస్తే ఎన్ని ఆవులు ఉన్నాయి బ్రదర్ ఇక్కడ?
మన దగ్గర 10 ఉన్నాయి.
10 ఉన్నాయి. సార్ అక్కడి నుంచి వద్దామా? 10 ఆవులు ఉన్నాయి ప్రజెంట్ అమ్మకానికి ఈరోజు.
హై హై హై,
ఇవైతే మంచి సైజులో ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇవి హెచ్ఎఫ్లో, ఇవి వచ్చి హెచ్ఎఫ్ క్రాసులు, జెర్సీ క్రాసులు ఉన్నట్టున్నాయి. సో అన్నీ కూడా మనం క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. ముందుగా చూస్తే ఇక్కడ వచ్చి మంచి సైజులో అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి సూట్ ఆవులా పాల ఆవులా? ఇప్పుడు ఇక్కడ చూస్తాను మనం,
ఇవన్నీ చూడాలన్నా, ఇవన్నీ చూడు.
ఇవన్నీ సూట్ ఆవులే. ఇది చూస్తాను, ఈ ఆవు చూద్దాము. ఇది వచ్చి ఓకే, ప్రస్తుతానికి ఇక్కడ చూద్దాము.
ఇదా బయట పట్టుకొస్తాను చూద్దాం.
ఇది హోలిస్టనా?
పక్కా ఓలిస్టన్, ఇది సింధీ ఓలిస్టన్, సింధీ ఓలిస్టన్.
పక్కా హోలిస్టన్ సింధీ. ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, ఇది ప్యూర్ హోలిస్టన్ చెప్తానండి. సింధీ హోలిస్టన్ అంటే చెప్తున్నాడు మన బ్రదర్. సింధీ అంటే బ్రదర్, అది ఒక పేరా?
సింధీ అంటే మనకి కొద్దిగా క్రాస్ టైప్ మించేది సింధి.
సింధి. ఓకే, సింధిలో ప్యూర్ అంటారు.
దీని ఫ్యాట్ కూడా మనకి 7.8 8 పాయింట్ వరకు వస్తుంది.
ఇది ఓకే.
దీని కెపాసిటీ వచ్చి 25 లీటర్స్ ఉంటుంది.
ఎన్ని లీటర్లు
పర్ డే 25 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది ఆవు.
పర్ డే? 20 లీటర్స్. ఇట్లా పట్టుకోరండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తానండి ఆవు ప్యూర్ హోలిస్టన్ ఆవుగా చెప్తానండి. సో మంచి రంగు, మంచి క్వాలిటీలో ఉంది. ఇది ఏ టెంపరేచర్లో తట్టుకుంటుంది బ్రదర్? ఇది ఎంతవరకు తట్టుకోగలదు ఇది టెంపరేచర్?
ఇదా మనకి 45 డిగ్రీస్ ఉన్నా కూడా తట్టుకోగలుగుతుంది.
45 డిగ్రీస్. ఇప్పుడు షెడ్లో ఎక్కువ పెడితే బెటరా, ఇది మామూలుగా రైతులు పెట్టుకుంటే బెటరా?
ఇది మన రైతుల ప్రకారం అయితే మనకి బయట వదిలేస్తారు, మేపుతారు.
ఓకే,
మన ఫార్మర్స్, మన డైరీ ఫార్మర్స్, హెవీ ఫార్మర్స్ ఉంటారే, వాళ్ళు వచ్చి షెడ్లో కట్టుకుంటే దీని మిల్క్ కెపాసిటీ బాగుంటుంది. ఆవులు
షెడ్లో పెట్టుకున్నా మేపుకోవచ్చు, బయట టెంపరేచర్ ఎక్కువైనా కూడా పల్లెల్లో మేపుకోవచ్చు అనమాట.
బయట కట్టుకున్నా మేపుకోవచ్చు.
సో ఓకే, ఇది ఇప్పుడు ఎన్ని నెలల సూలు? ఇది ఎన్ని రోజులు ఏనబోద్ది?
ఇది వచ్చి 15 డేస్ టైం ఉంది.
15 డేస్ టైం ఉంది.
డెలివరీ టైం 15 డేస్ ఉంది.
Okay, 20 days second lactation అండి.
second lactation
15 రోజులు టైం చెప్తున్నాడు. సో ఒక రోజు ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఒక 20 రోజుల లోపల అయితే ఈంతుంది అని మనం అయితే పక్కగా అనుకోవచ్చు అనమాట. సో పాల కెపాసిటీ చూస్తే 25, 25, 20 లీటర్ల, 25 లీటర్ల, 25 ఫ్రెండ్స్.
20 లీటర్లు పక్కా వస్తుంది రోజు మీద. 25,
అప్పుడు మనకు పూటకు 12 లీటర్లు రావచ్చు అనమాట.
12, 13 వస్తుంది.
సో 12-13 లీటర్లు చెప్తానండి. సో మిల్క్ కెపాసిటీ చూసుకుంటే మనకు రోజు మీద వచ్చి 25 లీటర్ పర్ డే చెప్తున్నాడు. సో కొద్దిగా ఇప్పుడు పల్లెలో పోతాం కదా, వాళ్ళు ఫీడింగ్ బట్టి ఏమైనా పాలు తగ్గితే ఒకవేళ ఎంత తగ్గచ్చు? ఒక లీటర్ తగ్గచ్చునా పెరగచ్చునా?
1 లీటర్ పెరగచ్చు, 1 లీటర్ తగ్గచ్చు.
1 లీటర్ తగ్గచ్చు, పెరగచ్చు.
అంటే 12 లీటర్ కన్ఫామ్ వస్తుంది.
1 లీటర్ కన్ఫామ్.
12 లీటర్ కన్ఫామ్ వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ డైరీలో మీరు మంచిగా ఫుడ్ పెడతారు కాబట్టి బాగానే ఉంటుంది. పల్లెల్లో మెయింటెనెన్స్కి తక్కువ ఉంటుందేమో
అంటే పల్లీల మెయింటెనెన్స్కి మన మెయింటెనెన్స్కి అంటే వాళ్ళే బాగా మెయింటెనెన్స్ చేస్తారు. ఎందుకంటే మనం బేరస్తులు కాబట్టి తక్కువ వేసిన పచ్చిగడ్డి మన దగ్గర అస్సలు ఉండదు.
అట్లా అంటారా? ఓకే ఓకే.
వరిగడ్డి మనం మెయింటెనెన్స్ చేస్తాం ఆవులు. రైతు మన పచ్చిగడ్డి వేసుకొని ఆవు కన్నా బాగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా 2 లీటర్లు పెరిగే ఇది ఉంటుంది, అవకాశం ఉంటుంది.
ఇంకా పెరిగేదానికి ఛాన్స్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తే మనము డైరీ ఫామ్లో కంటే పల్లెల్లో పోయినప్పుడు ఎందుకంటే ఒక ఆవుని మేపుతారు కాబట్టి ఇంకా కొంచెం పాలు పెరిగే కెపాసిటీ ఉంటుందని చెప్తున్నాను అనమాట బ్రదరు. సో ఎంత ప్రైస్ అని చెప్తారు బ్రదర్ దీన్ని?
నా ఇది వచ్చి 1,10,000 చెప్తున్నాము.
1,10,000 చెప్తాను చెప్పడం. ఫ్రెండ్స్ చూస్తే 1,10,000 అండి. 1,10,000 రూపాయలు చెప్తాను చెప్పడం. ఎంతవరకు తగ్గచ్చు?
నా మనం ఫైనల్గా అయితే 95,000 అయితే ఇచ్చేస్తాం.
95,000కి అయితే ఫైనల్ చేస్తామంటారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తే చెప్పడం అయితే 1,10,000 అయితే ఉంటుందండి. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర అనేవి ఉంటాయి. సో ఫైనల్గా 95,000, 95,000కి అయితే ఫైనల్గా ఇస్తామని చెప్తాను అనమాట. చూసుకోవచ్చు ఇయ్యవని.
అంటే అందరూ మాదిరిగా 90,000 చెప్పి, పెద్ద పెద్ద ఆవులు 90,000 చెప్పి 80,000 చెప్పి మనం అమ్మే అవసరం లేదు. ఉండేట్టుగా కరెక్ట్గా చెప్తాం. ఈ ఆవు ఎంత కెపాసిటీ ఉంటుంది, ఎంత రేట్ ఉంటుంది అంతే ఉంటుంది.
ఓకే ఓకే
5,000 10,000 డిఫరెన్స్ ఉందా బేరం ఉంటుంది ఆవు ఇప్పుడు కూడా.
ఓకే.
ఎక్కువ డిఫరెన్స్ అంటూ ఉండదు.
ఏ ఆవు అయినా కూడా 5-10 వేలు తేడా ఉంటుంది. బేరం మాట్లాడేది 5,000 10,000 తగ్గచ్చు. ఓకే ఓకే, అదే అనమాట చూసుకోవచ్చండి. ఏవని 95,000కి అయితే ఫైనల్గా చెప్తున్నాడు. సో మీరు వచ్చి మాట్లాడేదాన్ని బట్టి ఇంకొక 1000 2000 రూపాయలు అనేది ఇటు అటు ఉండొచ్చు అనమాట. చూస్తే ఇక్కడ ఇంకో ఆవు మంచి సైజులో ఉందండి ఇది కూడా. సో ఇది హెచ్ఎఫ్లో క్రాసా ప్యూర్ హెచ్ఎఫ్ బ్రో? ఇది హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్.
హెచ్ఎఫ్ పోలీస్ క్రాస్ ఇది.
ఓకే, ఇది సూలావా పాలావా?
నా సూల్నా ఇది.
సూలు. ఎన్ని రోజులు ఎనబద్ది?
ఒక 20 రోజుల్లో టైం ఉంది.
20 రోజులు టైం ఉంది. ఫ్రెండ్స్ చూస్తే హెచ్ఎఫ్లో క్రాస్ చెప్తానండి. సో 20 రోజులు టైం చెప్తున్నాడు అన్నప్పుడు మనకు చూసుకోవచ్చు, ఒక 20 డేస్ ఈనడానికి టైం చెప్తున్నాడు. ఇది మనకి ఇంతే పాల కెపాసిటీ ఎంత రావచ్చు సార్?
ఇది వచ్చి మనకి పూటకి 10-11 లీటర్ పాలు వస్తుంది.
10-11 లీటర్లు పూటకి 11 లీటర్లు అన్నప్పుడు రోజు మీద 22 లీటర్లు.
ఒక రోజుకి 22 లీటర్లు అయితే వస్తుంది మా రోజు మీద.
ఫ్రెండ్స్ చూడొచ్చు, రోజు మీద వచ్చి 22 లీటర్ల పాల కెపాసిటీ చెప్తున్నాడు. సో మీ మెయింటెనెన్స్ బట్టి ఒక లీటర్ ఇటు అటు ఉండొచ్చు అనమాట. సో 20 రోజులు అయితే టైం చెప్తున్నాడు. దీన్ని ఎన్నో లాక్టేషన్ ఇది? సెకండ్ థర్డ్ లాక్టేషన్.
ఇది థర్డ్ లాక్టేషన్,
రెండు ఈతలు ఏంటంటే మూడో ఈతావు, మంచి సైజులో ఉంది, మంచి రంగు అనమాట.
ఇది మూడో ఈత ఇప్పుడు ఉండేది.
దీని ధర ఎంత చెప్పారు బ్రదర్? ధర ఎంత చెప్తాను?
ధర వచ్చి మనం 95,000 చెప్తాను.
95,000. ఫ్రెండ్స్ చూస్తే 95,000 రూపాయలు అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. 95,000 అని చెప్తున్నాడు. ఎంతవరకు తగ్గచ్చు?
ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది, కంపల్సరీ తగ్గే అవకాశం ఉంది.
తగ్గే అవకాశం. బేరం చేసుకుంటే ఒక 5,000 7,000. ఫ్రెండ్స్ ఏదైనా కూడా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుందండి. సో ఏ ఆవు అయినా కూడా మీరు బేరం చేసుకోవచ్చు, ఖచ్చితంగా తగ్గింపు రేట్లు అనేవి ఉంటాయి. చెప్పడం అయితే 95 చెప్తాను.
ఇప్పుడు మన రైతులు కూడా మనం చెప్పిన బేరం ఎవరు ఇవ్వరు కదా.
ఎవరులే అది కరెక్ట్.
కంపల్సరీ మనకి 10 నుంచి 15 వేలు అయితే డిఫరెన్స్ కంపల్సరీ చెప్పనే చెప్తాం, ఎందుకంటే వాళ్ళు బేరం ఆడతారు కాబట్టి.
ఓకే, అవునవునవును, చెప్పిన రేట్ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందన్నమాట.
అందువల్ల
చూసుకోవచ్చు. చెప్పడం అయితే 95 చెప్తానంటే ఖచ్చితంగా తగ్గింపు అనేది వ్యాపారం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, దాని తర్వాత చూస్తాడు మనము ఇక్కడ ఇంకొక ఆవు అయితే ఉన్నది, మనకు పెద్ద సైజులో ఉంది. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసా లేదా ప్యూర్ హెచ్ఎఫ్ కనుక్కుంటా డీటెయిల్స్ అనేది అడుగుదామండి. బ్రదర్, ఇది HF pure cross?
HF cross ఇది.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్. ఎన్నో
హెచ్ఎఫ్లో కొద్దిగా జెర్సీ మిక్స్ ఉంది,
ఓ హెచ్ఎఫ్లో కొద్దిగా జెర్సీ మిక్సింగ్ ఉందన్నమాట.
జెర్సీ మిక్స్ ఉంది.
ఎన్నో అవుతావు బ్రదర్ ఇది?
ఇది వచ్చి మూడో అవుతున్నది.
మూడో అవుతా. థర్డ్ లాక్టేషన్ అండి, చూడొచ్చు.
మనకి పాలు వచ్చి 25 నుంచి 26 లీటర్ పాలు వస్తుంది, 26 లీటర్లు వస్తుంది.
20 నుంచి 26. ఓకే ఫ్రెండ్స్ చూస్తే పాలు కెపాసిటీ చూసుకుంటే 20 నుంచి 26 లీటర్లు అయితే వస్తాయని చెప్తాను అనమాట. మంచి సైజులో అయితే ఉందావు.
మనకి మిల్క్ ప్రెషర్స్ కూడా బాగా పడినాయి చూడండి.
చూసుకోవచ్చు.
చూడండి
మనకు పాలావుని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి బ్రో?
సార్, మనకి 4 కాళ్ళు ఎట్లున్నాయి, రొమ్ములు బాగున్నాయా, అటర్ క్వాలిటీ ఎట్లుంది, అటు మనకి బాక్స్ ఉండి ఈ మనకి మిల్క్ ప్రెషర్మెంట్స్ బాగుంటే నెంబర్ 1గా సెలెక్ట్ అవుతుంది. కంపల్సరీ మనకి రిజెక్ట్ అనేది ఉండదు,
ఈ పొదుగు నరాలని చూసుకోవాలా మెయిన్.
తీసుకోవచ్చు.
మళ్ళీ దాని తర్వాత వచ్చి ఆవు రంగు అవంతా చూస్తారు కదా, రంగు చూస్తారు.
అవును.
ఆవు నరాలు అంటే ఈ నరాలు ఉన్నప్పుడు మంచి మనకు
మనకి పాల నరాలు మన రైతులు ఏం చేస్తారంటే కొంతమంది ఆవు ఆకారం చూసి ఇది ఏం చూసి అదే అట్లా ఉండదు. ఎప్పుడు కూడా మనకి ఆవు వర్ణించాలి ఆవుని, ఇది ఏం జాతి, ఇది ఎంత పాలు వస్తుంది, అప్పుడు మన రైతు కన్ఫామ్గా ఇది ఉంటుంది.
ఓకే, పొదుగు నరాలు కింద కాడ అంతా చూసుకుంటాం.
పొదుగు నరాలు, మన సన్నులు ఎట్లా పడ్డాయి అట్లా కొన్ని
ఓకే, కరెక్ట్గా ఉన్నాయా లేదా, 4 రూములు బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేవా అని చూసుకోవాలా మనం, అంటే చెక్ చేసుకోవాలన్నమాట అవి.
నెంబర్ 1గా ఉన్నాయి చూడండి. నెంబర్ 1 చెక్ చేసుకోవచ్చు.
ఓకే
పాలావు అయితే మనం 3 పూట్లు పిండి చూసుకొని వేసుకొని పోవచ్చు.
ఓకే, 3 పూట్ల రోజు మీద.
2 పూట్లు కాదు, 3 పూట్లు పిండుకోవచ్చు. రోజు మీద 3 పూట్లు పిండి చూసుకోవచ్చు, పిండి చూసుకొని వేసుకొని పోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, 4 రూముల్లో పాలు వస్తున్నాయా లేదా అని చూసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా.
గుడ్లు మాయకి సన్ను పోయినా మంది గ్యారెంటీ ఉంటుంది.
ఓకే, మీ దగ్గర కొనేటప్పుడు సూటావుకి అయితే పొదుక్కి కానీ గుడ్లమాయికి కానీ గ్యారంటీ ఇస్తారు.
ఈయన వరకు మంది గ్యారెంటీ.
పాలావుకి అయితే 3 పూట్ల పాలు పిండి చెక్ చేసుకోమంటారు.
ఆరాంగా చూసుకోవచ్చు, 3 పూట్లు చూసుకోవచ్చు, 2 పూట్లు కాకుండా 3 పూట్లు పిండి చూసుకొని చెక్ చేసుకొని వేసుకొని పోవచ్చు.
మీరు చెప్పిన కెపాసిటీలో ఉండి పాలు 1 లీటర్ ఇటు అటు ఉంటే
మనం చెప్పిన పాలు ఉంటే వేసుకొని పోవచ్చు, లేదంటే వాళ్ళ అడ్వాన్స్ వాళ్ళు రిటర్న్ చేస్తాం, ఎక్కని పోయి బస్ స్టాండ్లో వదులుతాం వేసుకొని పోండి.
ఓకే ఓకే ఓకే, no problem.
అట్లా
ఇప్పుడు దీని ధర ఎంత చెప్పారు బ్రదర్? ధర ఎంత చెప్తాను దీన్ని ప్రైస్?
అర్థం కదా. ప్రైజా ఇది 95 చెప్తాను.
95. ఫ్రెండ్స్ చూస్తే దీని ధర వచ్చేసరికి 95,000 రూపాయలు, 95,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట.
మనం రైతులకి ఎప్పుడు కూడా రీజన్ఫుల్ రేట్లోనే ఆవులు ఇస్తాం. ఇప్పుడు నన్ను నమ్మి ఎంతో మంది మన పొదిలి, ఈ ఒంగోలు డిస్టిక్ నుంచి పొదిలి, ఈ మన నెల్లూరు, విజయవాడ, ఏలూరుకి అయితే ఆవులు చాలా ఇచ్చిన.
ఓకే ఓకే ఓకే, అంటే మీ నమ్మకాన్ని బట్టి ఎక్కడి నుంచి అయినా కూడా వస్తూ ఉంటారు, తీసుకొని పోతూ ఉంటారు అనమాట.
మన విజయవాడ ఏలూరు తీసు.
కంటిన్యూ ఉంటాయి కాబట్టి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికి ఉంది బ్రదర్? ఇంకా మనకి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మీ ఉన్నాయా?
ట్రాన్స్పోర్ట్ అయితే మందే ఉంది, ట్రాన్స్పోర్ట్ అయితే మందే ఉంది.
ఎక్కడెక్కడికి పంపిస్తారు?
ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం, ఎక్కడైనా పోతుంది బండి.
ఆల్ ఇండియా ఊర్లో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. ఫ్రెండ్స్ అదే చూడొచ్చండి. సో punganuru నుంచి అన్ని ఊర్లకి, అన్ని ఏరియాలకి, అన్ని స్టేట్లకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుందండి. దీన్ని చెప్పడం అయితే 95,000 అయితే చెప్తానండి. ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్ దాని తర్వాత చూస్తే మనకు ఇక్కడ ఒక ఎర్ర రంగులో ఉండే ఆవు ఉంది. సో ఇది మనకి జెర్సీనా హెచ్ఎఫ్ క్రాస్ అని అనుకుందాం.
అన్న ఇక చిన్న రిక్వెస్ట్, ఇది ఏమంటే ఇది 3 కలర్స్ బ్రీడ్, ఇది 3 కలర్లు.
3 colours breed. ఓకే,
ఎందుకంటే HF, Holstein, Jersey.
HF, Holstein, Jersey 3 mix అయ్యింది.
Jersey ఇది దొరికేదే రేరు, ఈ బ్రీడ్ క్యాటర్ దొరికేదే రేరు.
ఓకే ఓకే
ఎందుకంటే మనకి అడ్డర్ క్వాలిటీ చూడండి ఎట్లుందో, దీనికి ఒక అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, చూడండి ఎంత బాగా పడింది చూడండి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది వచ్చి 3 జాతులు మిక్సింగ్ అయిందని చెప్తానండి.
ఇది మీడ్ వరకు మిక్సింగ్
సో హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ 3 కూడా మిక్సింగ్ అయింది అంటున్నాడు. చాలా రేర్ బ్రీడ్గా అయితే చెప్తున్నాడు. సో ఇప్పుడు సూట్ అవా ఈనిడిదా?
చూడదన్న, అది 1 వీక్ లోపల అయింటుంది.
చూడది. ఎన్ని రోజులు లేనిపోతుంది బ్రదర్? ఎన్ని రోజులు లేనిపోద్ది?
1 week time ఉంది
1 week time. Friends చూసే 1 వీక్ చెప్తున్నారండి. సూట్ అవ చెప్తున్నాడు. ఒక వారం రోజులు అయితే టైం చెప్తున్నారు.
చూడండి.
చూసుకోవచ్చు, మంచి పొదుగు అయితే ఉన్నదన్నమాట. మీడియం సైజ్, మరీ భారీ సైజ్ ఏం లేదు, అలాగే చిన్న సైజు కూడా లేదు. బాగుంది ఆవు అయితే, నీట్గా ఉంది.
అంటే ఇది ఒక రకమైన క్వాలిటీ
ఓకే, ఇప్పుడు ఇట్లాంటి డైరీ ఫార్మ్స్కి బాగుంటాయా, రైతులు మేపుకుంటే బాగుంటాయా?
అన్న. మన రైతులు కూడా బాగుపడతారు దీంట్లో, డైరీ ఫార్మ్స్ కూడా బాగుంటాయి ఆవులు ఇవి.
డైరీ ఫార్మ్స్ కూడా
ఎందుకంటే మనకి డైరీ ఫార్మర్స్ అయితే ఎక్కువ తీస్తారు ఆవులు.
ఓకే.
ఎక్కువ తీసినప్పుడు ఏమవుతుందంటే ఈ క్వాలిటీ ప్రకారంగా ఒక హెచ్ఎఫ్లో ఒక 7 ఆవులు తీసుకొని మన జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్లో ఒక 3 తీసుకున్నారనుకోండి, వాళ్ళకి ఫ్యాట్ బాగా వస్తుంది, పాలు క్వాలిటీ బాగుంటుంది ఆవులు.
ఓకే ఓకే ఓకే. ఒక 5-6 ఆవులు హెచ్ఎంలో ఉన్నప్పుడు ఇట్లాంటివి రెండు పెట్టుకుంటే బెటర్ అంటావు.
బెటర్.
ఓకే, అదే అనమాట. సో ఎందుకంటే ఫ్యాట్ విషయంగా ఎత్తుకుంటే మనకు దీంట్లో ఎక్కువ ఉంటుంది.
డైరీ సక్సెస్లో ఉంటుంది ఎప్పుడు కూడా. ఫ్యాట్ నెంబర్ 1గా వస్తుంది.
ఓకే,
ఈ మనకి కొన్ని జెర్సీలు ఏం చేస్తాయంటే మాకు 3 మంత్స్ పాలు వస్తాయి, మళ్ళీ రావు.
మళ్ళీ ఓకే,
ఈ బ్రీడ్ క్యారెక్టర్ ఉండేవి మనకి సంవత్సరం మొత్తం పాలు వస్తాయి.
పాలు వస్తాయి. ఓకే
సంవత్సరం మొత్తం మన హెచ్ఎఫ్ ఎట్లా పిండుతుందో అది కూడా అట్లే పిండుతుంది సేమ్.
ఓకే ఓకే. పాలలో మాత్రం తగ్గి కాంప్రమైజ్ అయితే లేదు.
నెంబర్ 1గా ఉంటుంది ఆవు ఇది.
ఓకే, దీని ధర ఎంత చెప్పారు బ్రదర్?
ప్రైజా?
ప్రైస్
ప్రైజ్ వచ్చి దీనికి 95 చెప్తాను
95. ఫ్రెండ్స్ చూస్తే దీన్ని 95,000 ధర వచ్చేసరికి 95,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు కూడా. 95,000 రూపాయలు చెప్పడం ఉంది కానీ తగ్గింపు ధరలు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. చూసుకోవచ్చు ఏమైతే మనం చూస్తామండి ప్రజెంట్. ఓకే, తర్వాత చూద్దాం మనము. ఇక్కడ ఒక ఇది కూడా మీడియం సైజ్ ఆవు అయితే మంచి క్వాలిటీలో అయితే ఉంది. బ్రదర్ ఇది ఏం జాతి?
అన్న. ఇది వచ్చి మన ఊటీ జెర్సీ అంటారు.
ఇది ఊటీ జెర్సీ.
ఊటీ జెర్సీ. ఊటీ జెర్సీ ఇది.
ఓకే, ఇది హెచ్ఎఫ్ఎం మిక్సింగ్ ఏం లేదు కదా?
జెర్సీలు ఒక రకము, ఇది వచ్చి ఊటీ జెర్సీ అంటారు దీన్ని.
ఊటీ జెర్సీ అన్నప్పుడు మన క్లైమేట్కి ఇబ్బంది ఏం లేదా? ఊటీ జెర్సీ అన్నప్పుడు ఊటీలో క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా.
అంటే దీని పేరు
పేరు ఓకే, బ్రీడ్ పేరు వచ్చి ఊటీ జెర్సీ.
ఆ సెమెన్ వాళ్ళు తెచ్చి యూజ్ చేసుకొని వాడుకున్నారు కాబట్టి ఇది పుట్టక.
ఓకే ఓకే, ఆ సెమంతో ఇక్కడ బ్రీడ్ అయింది కాబట్టి దాని పేరు అది. ఇప్పుడు మనకు ఈ రంగులో ఉండేటి టెంపరేచర్ కొంచెం ఎక్కువైనా తట్టుకోగలుగుతుంది కదా.
ఎక్కడైనా మనకి 42, 43 ఉన్నా కూడా టెంపరేచర్ తట్టుకుంటుంది, ఇబ్బంది ఏముంటే ఏముండదు.
ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి ఊటీ జెర్సీగా చెప్తున్నాడు. సో టెంపరేచర్ కాస్త ఎక్కువైనా తట్టుకోగలిగే కెపాసిటీ దీనికి ఉందని చెప్తున్నాడు. సూట్ ఏమో పాలా బ్రదర్ ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ ఇది.
ఓకే, రెండో ఈత అవ్వండి. ఇప్పుడు సూటిదా
ఇది రెండో ఈత. మనకు వచ్చి రోజు మీద ఒక 18 లీటర్ల నుంచి 20 లీటర్ల వరకు కెపాసిటీ.
18 నుంచి 20 వరకు రోజు మీద.
20 లీటర్ల వరకు రోజు మీద చూడదే అంటే ఒక 1 వీక్ లోపల టైం ఉంది, 1 వీక్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు సూటిదే కదా. ఎన్ని రోజులు టైం ఉంది? 1 వీక్ టైం ఉంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ ఆవును సూటిగా చెప్తున్నాడు. సో ఒక వారం టైం చెప్తున్నాడు, 10 రోజులు కూడా అనుకుందాము. సో ఒక 2 రోజులు ఇటు అటు కూడా. సో 18 నుంచి 20 లీటర్ పాల కెపాసిటీ చెప్తున్నాడు దీన్ని చెప్పడం చూసుకోవచ్చండి. సో ఒక లీటర్ ఇటు అటు అన్నా కూడా ఉండొచ్చు, 18 లీటర్ అనేది పక్కా చెప్తున్నాడు. చూసుకోవచ్చు, మనకు పొదుగు అంతా కూడా నీట్గా చెక్ చేసుకోవచ్చు. మనకి ఈయన టయానికి ఇంకా ఫుల్ అవుతుంది అనమాట. చూస్తే దీని ధర ఎంత చెప్పారు కదా? ప్రైస్
ప్రైస్ వచ్చి 85 చెప్తాను.
85,000, 85,000 రూపాయలు అని చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర అనేవి ఉంటాయి అనమాట. సో 85,000 రూపాయలు
85 మనం చెప్తాము అంటే ఫిక్స్డ్ అంటూ ఏముండదు.
ఫిక్స్డ్ రేట్లు ఏముండవు.
మన డైరెక్ట్గా మన ఫామ్కి వస్తారు కాబట్టి ఫిక్స్డ్ అంటే ఏముండదు, కంపల్సరీ మనం తగ్గించే ప్రయత్నం కానీ చేస్తాం.
ఓకే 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 ఓకే, అదే అనమాట. సో చెప్పడం అయితే అరవై ఉంది కానీ ఖచ్చితంగా వ్యాపారాలు అయితే ఉంటాయండి. ఇక్కడికి వచ్చి మాట్లాడుకునేవాడు ఖచ్చితంగా తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి.
అంటే అన్ని జెర్సీలు వేరు, ఈ క్యారెక్టర్ జెర్సీ వేరు.
ఓకే ఓకే, మా
అంటే మన క్రాస్ జెర్సీ కాదు ఇది. మన కంపల్సరీ మన ఫ్యాట్ కానీ మిల్క్ కెపాసిటీ కానీ ఆవు ఎటువంటి వాతావరణానికి కానీ తట్టుకునే కెపాసిటీ దీనికి ఉంటుంది. అందుకే దీన్ని ఊటీ జెర్సీ అంటారు.
దీనికి ఉంటుంది ఊటీ జెర్సీ. ఓకే ఓకే, ఇది కూడా మనకు రేర్గా చూస్తూ ఉన్నాము.
దీని ముఖం చూడండి ఎట్లా ఎంత నీట్గా ముద్దుగా ఉంది చూడండి.
ఇవి కూడా మనకు జెర్సీలు అంటే మామూలుగా ఉంటాయి, ఇట్లాంటివి కొంచెం రేర్గా చూస్తూ ఉంటాం అన్నమాట మనకి.
ఓకే,
మన ఫామ్లో అన్ని రకాల ఆవులు కూడా ఉంటాయి, అన్ని క్వాలిటీలు ఉంటాయి.
అన్నీ ఉంటాయి, అన్ని రకాల క్వాలిటీలు ఏదైనా కూడా ఉంటాయి అన్నమాట.
మనకి స్టార్టింగ్ క్వాలిటీ నుంచి టాప్ క్వాలిటీ వరకు ఉంటుంది.
ఏ క్వాలిటీలైనా వాళ్ళ బడ్జెట్లో సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మీ దగ్గర కెపాసిటీ ఉండే ఆవులు అయితే ఉంటాయి మీ దగ్గర.
మన ఇప్పుడు కొంతమంది రైతులు వస్తారు, లో బడ్జెట్లో కావాలా అని చెప్పి.
ఓకే
మన షెడ్లో ఒకవేళ తెగకపోతే, వాళ్ళకి నచ్చకపోతే వేరే షెడ్లో మా ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది కదా, మా ఫ్రెండ్ సర్కిల్ షెడ్లో ఎత్తుకొని పోయి మేము తీస్తాం.
ఓకే ఓకే ఓకే
గ్యారంటీ నేను ఇస్తాను మీకు,
ఓకే, అదే మనకు కావాల్సింది. ఇప్పుడు ఎక్కడైనా తీసేయచ్చు, గ్యారంటీ మీరు ఉంటారంటే నో ప్రాబ్లం.
అది గ్యారంటీ పక్కా నేను ఉంటాను.
ఓకే, అదే అండి. సో మీకు ఒకవేళ ఇక్కడ ఏదన్నా మీకు ఇన్ కేసు
ఎందుకంటే మన్నాళ్ళు వాళ్ళు మమ్మల్ని నమ్ముకొని అంత దూరం నుంచి వస్తారు.
అవును అవును అవును,
వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మనం మోసం చేస్తే అది పద్ధతి కాదు అది.
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. ఇప్పుడు కుదరకపోయినా కూడా మీకు వేరే ఆవునైనా కూడా మీకైతే మీ రేంజ్లో అనేది ఆవు తీసిస్తాము అని చెప్తారు అనమాట. వాళ్ళ సర్కిల్ అయితే ఉంటుంది కాబట్టి సో మీకు ఎటువంటి ఆవు అయినా కూడా మీకు వచ్చి వాపసు పోయే క్వశ్చనే లేదనమాట. ఎలాంటి ఆవు అయినా కూడా వాళ్ళు అయితే తీస్తామంటారు. సో దాని తర్వాత ఏడు ఆవు అయితే చూద్దాము. ఇది కూడా మీడియం అండి. సో మరీ పెద్దది కాదు, అలాగని చిన్నది కాదు, మంచి సైజులో ఉంది, మీడియం సైజు ఉంది. సో ఇది
అన్న ఇది వచ్చి మన Jersey Holstein,
Jersey Holstein mixing. Friends చూస్తే జెర్సీ హోలిస్టన్ మిక్సింగ్ అండి. ఎన్నో ఈత అవుతుంది సార్ ఇది?
ఇది మూడో అవుతుందండి.
మూడో ఈత. థర్డ్ లాక్టేషన్ చెప్తానండి. సూట్ అవా పాలవా?
థర్డ్ లాక్టేషన్. పాలు వచ్చి ఇది 1 వీక్ లోపల దూడేస్తుంది, అంటే 3 డేస్లో వేస్తుంది ఫుడ్ది వారంలో లోపల.
ఓకే, ఇప్పుడు సూటిది ఒక వారం రోజుల లోపల. థర్డ్ లాక్టేషన్ అండి, వారం రోజులు టైం చెప్తున్నాను, చూసుకోవచ్చు. మంచి పొదుగు అంతా కూడా బాగానే ఉంది. సో ఎంత పాల కెపాసిటీ ఎంత రావచ్చు బ్రదర్ ఇది మనకి?
మనకి ఇది మిల్క్ కెపాసిటీ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే బ్రీడ్ క్యారెక్టర్ హెవీ ఉంది. మనకి హెచ్ఎఫ్ మిల్క్ క్యారెక్టర్ వస్తుంది దీంట్లో.
Okay, HF range milk 25 లీటర్లు.
25 litres వస్తుంది, 20 లీటర్లు పక్కా వస్తుంది. అంటే ఎందుకంటే మనకి క్వాలిటీ అట్లాంటిది.
ఓకే ఓకే,
జెర్సీ హోలిస్టన్ అనేది చూడండి, పైన వచ్చి రెడ్ ఉంది, మగమంతా బ్లాక్ ఉంది చూడండి.
అవును అవును అవును.
అందువల్ల మనకి జెర్సీ హోలిస్టన్ అంటారు దీన్ని.
ఓకే
దీని మనకి అడ్డర్ బాక్స్ చూడండి ఎట్లుందో.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, మనకైతే 25 లీటర్స్ అయితే చెప్తానండి. సో చూసుకోవచ్చు, మేము మెటీరియల్స్ బట్టి ఒక అర లీటర్ ఇటు అటు అన్నా కూడా 25 లీటర్లు అనేది మనం చెప్తున్నాడు. సో 22, 23 అనేది పక్కాగా మనం 2 లీటర్ తగ్గినా కూడా అనుకోవచ్చు అనమాట. సో మంచి రంగు, మంచి సైజ్ అయితే ఉందన్నమాట. ఆవు ధర ఎంత చెప్పారు? ప్రైస్
ప్రైస్ వచ్చి 95,000 చెప్తాను.
95. ఫ్రెండ్స్ చూస్తే 95,000 అయితే దీని అయితే చెప్పడం ఉంది, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో ప్రజెంట్ అనేది మనం సుఫియాన్ డైరీ ఫామ్లో ఉన్నాం, punganuru, ఆంధ్రప్రదేశ్, చిత్తూరు డిస్టిక్ అండి.
ఎందుకంటే అవును, చిత్తూరు డిస్ట్రిక్ట్.
ఓకే, ప్రస్తుతానికి అయితే 7 ఉండే 6 ఆవులు అయితే చూసామండి, ఇంకా ఉన్నాయి చూద్దాం ఫ్రెండ్స్. దాని తర్వాత మనం చూస్తామండి మంచి సైజులో ఉండే బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ అండి, చూసుకోవచ్చు. ఇది బ్రదర్, ఇది HF cross, HF cross.
HF cross. HF cross
Friends ఇక్కడ చూస్తామంటే మనకు హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఎన్నో అవుతుంది బ్రదర్ ఇది?
నా మనము హెచ్ఎఫ్ క్రాస్ నా సెకండ్ లాక్టేషన్ ఇది, 6 పళ్ళ మీద ఉంది.
ఎన్నో ఈత? సెకండ్ లాక్టేషన్, 6 బళ్ళ మీద ఉందండి, చూసుకోవచ్చు. రెండో ఈత చెప్తున్నాడు.
రెండో అయితే
ఫస్ట్ ఈత అయ్యి సెకండ్ లాక్టేషన్ అనమాట. సూట్దే కదా ఇప్పుడు ఈనింది.
నా ఈనింది, నా ఈనింది ఉంది ఆ లోపు ఆడు కోడదొడి ఈనింది.
ఓకే, దూడ ఉందా? ఏం దూడ ఉంది? కోడి దూడ. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
ఇది 1 వీక్ అయింది.
1 వీక్ అయింది.
ఇప్పుడు ప్రజెంట్ మిల్క్ అయితే 9 లీటర్స్ ఉంది ఒక పూటకి.
9 లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే 9 లీటర్లు చెప్తానండి. పూట మీద 9 లీటర్లు చెప్తున్నాడు. అప్పుడు రోజు మీద వచ్చి మనకు 9 2 18 లీటర్లు అనేది చెప్తాంటారండి.
ఇంకా వల్లారినాక
సో ఇంకా ఒళ్ళు ఆరినప్పుడు ఇంకా 1 లీటర్ పెరిగే ఛాన్స్ అయితే ఉండదని చెప్తున్నాడు.
10 లీటర్ల పైన వస్తుంది.
ఈ ఆవును చూసుకోవచ్చు అనమాట. 10 లీటర్ పాల కెపాసిటీ చెప్తున్నాడు. సో దీనికి దూడగాడ అయితే ఉంది. సో పాలు మీరు చెక్ చేసుకొని ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అనమాట. బ్రదర్ ఎంత చెప్తున్నారు ప్రైస్?
ప్రైస్ వచ్చి మనం 1,05,000 చెప్తాను.
1,05,000. ఫ్రెండ్స్ చెప్పడం అయితే 1,05,000 అండి. చెప్పడము వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. 1,05,000 రూపాయలు అనేది దీన్ని చెప్పడం ఉంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుందండి.
అంటే క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ.
చూసుకోవచ్చు యావని.
మీరు క్వాలిటీ ప్రకారంగా చూస్తే సెకండ్ లాక్టేషన్ హెచ్ఎఫ్ క్రాసు మన 6 పళ్ళ మీద ఉంది.
6 బళ్ళ మీద ఉంది.
నెక్స్ట్ వచ్చి మన మిల్క్ అట్టర్ చూడండి ఎట్లుందో చూడండి.
చూసుకోవచ్చు. పొదుగు నరాలు ట్యూబ్స్ అంతా కూడా బాగున్నాయండి. సో ఇది మనం ఎక్కువ చూసుకోవాల్సి వస్తుంది. కాడ కానీ పొదుగు నరాలు కానీ చూసుకోవాలా. సో అలాగే మీరు వచ్చే 2 పూటలు అనేది పాలు చెక్ చేసుకోవచ్చు.
ఈ క్యారెక్టర్ ఉండే ఆవు ఎక్కడైనా సెట్ అవుతుంది.
ఇది
మన డైరీ ఫార్మర్స్ కూడా సెట్ అవుతుంది, లేదు మన చిన్న రైతులకి కూడా సెట్ అవుతుంది. ఒక ఆవు రెండు ఆవులు పెట్టుకునే వాళ్ళు కూడా నెంబర్ 1గా సెట్ అవుతుంది.
రైతులైన ఓకే, కొంచెం టెంపరేచర్ ఎక్కువైనా కూడా కొంచెం టెంపరేచర్ ఎక్కువైనా తట్టుకుంటుంది.
ఎందుకంటే ల్యాబ్ది
ఇంకోటి వచ్చి మనకు 6 బళ్ళతో ఉంది కాబట్టి ఇంకా 2-3 ఈతలు ఈనిచ్చుకున్న తర్వాత అయినా కూడా అమ్ముకోవచ్చు.
అవును 4 అయితే ఆరాంగా అవుతుంది. ఆవు ఇబ్బంది అంటే ఏమి ఉండదు. ఆవు
ఓకే ఓకే ఫ్రెండ్స్, దాని తర్వాత ఇక్కడ చూస్తాండావు మనము.
చాలా చాలా పర్వాలేదు. చాలా చూసా మాడి
బ్రదర్ ఇది ఏదైతే హెచ్ఎఫ్ జెర్సీ?
హెచ్ఎఫ్, నా ప్యూర్ హెచ్ఎఫ్ ఇది.
ప్యూర్ హెచ్ఎఫ్ చూడొచ్చండి, మంచి సైజులో ఉంది. ప్యూర్ హెచ్ఎఫ్గా చెప్తాను. ఎన్నో ఈత బ్రదర్?
ప్యూర్ హెచ్ఎఫ్ అన్న. ఇది వచ్చి ఏబిఎస్ఎంఎన్ బ్రీడ్. ఇది ఏబిఎస్ఎంఎన్ బ్రీడ్ అంటే మన పంజాబు, మన కర్ణాటక ఆ ఏరియా వాడే బ్రీడ్ ఇది.
ఏబిఎస్ఎం అంటే దాని మీనింగ్ ఏంది? ఓకే ఓకే
అంటే మన లోకల్లో అంటే దొరకదు ఏబిఎస్ఎంఎన్ బ్రీడ్ ఇది.
ఓకే ఓకే ఓకే. ఇది వచ్చి మనకు కొంచెం డిఫరెంట్ ఏబిఎస్ 7 బ్రీడ్గా చెప్తున్నాడు. సో చూటావా పాలావా ఇది?
నా సో ఈనింది, రాత్రి ఈనింది.
రాత్రి ఈనింది. ఏం దూడ బ్రదర్?
అంటే మనకి కోడదుడు ఈనింది ఇది.
కోడి దూడ అయింది. ఓకే, రాత్రి ఈనిందని చెప్తానండి. సో కోడి దూడ మంచి సైజులో ఉంది ఆవు. ఎన్ని పాలు వస్తున్నాయి ప్రజెంట్ ఇప్పుడు?
నా ఇది వచ్చి మనకి రోజు మీద ఇప్పుడు ప్రజెంట్ ఒక 10 లీటర్లు ఉంది జున్ను పాలు.
10 లీటర్ జున్ను పాలు. ఓకే,
దీని కెపాసిటీ మొత్తం వల్ల నాకు 1 వీక్ తర్వాత చూడాలంటే 30 లీటర్స్ మిల్క్ కెపాసిటీ వస్తుంది.
అంటే ఇప్పుడు 10 లీటర్ ఇచ్చినా ఇంకో 5 లీటర్ పెరుగుతుంది ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఆరాంగా పెరుగుతుంది.
ఇది వచ్చి మనకు పూట మీద వచ్చి 15 లీటర్ చెప్తానండి, రోజు మీద వచ్చి 30 లీటర్ చెప్తానండి. సో ఆరిన తర్వాత రాత్రి ఈనిందని చెప్తాను కాబట్టి ఇప్పుడు జున్ను పాలే మనకైతే 10 లీటర్ కెపాసిటీ చెప్తానండి.
హెవీ మిల్క్ అనేది
హెవీ మిల్క్ ఆవు, మంచి సైజులో కూడా ఉంది అనమాట. ఈ ఆవును చూసుకోవచ్చు మనం. దీని ప్రైస్ ఎంత చెప్పారు కదా? ప్రైస్
అన్న ప్రైజా 130 చెప్తాను.
130, 1,30,000 చెప్తానండి.
1,30,000 అయితే చెప్తాను.
చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. 1,30,000, 1,30,000 రూపాయలు చెప్తాను. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి.
పగలే పగలే పగలే.
ఓకే చూస్తున్నది మనకు ఇది హోలిస్టన్ రేట్ బ్రదర్, హోలిస్టన్ క్రాస్ చూస్తా ఉన్నాం కదా, ఇది హోలిస్టన్ క్రాస్ అండి.
హోలిస్టన్ క్రాస్ ఇది.
సో ఎన్నో అయితే ఇది
ఇది వచ్చి థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్, ఇప్పుడు ఈనింది కదా థర్డ్.
ఈనింది థర్డ్, ఇప్పుడు పెయిదుడు ఈనింది ఇది
ఓకే, 2 ఈతల తర్వాత ఇది మూడో అయితే ఈనింది, ఐదోడో ఈనింది అనమాట.
మూడు. అవును.
ఎన్ని రోజులు ఈని?
ఇప్పుడు వచ్చి ప్రజెంట్ మనకి ఫ్రీ ప్రజెంట్ మిల్క్ వచ్చి మనకి 18 లీటర్స్ ఉంది ప్రజెంట్ మిల్క్ పర్ డే.
18 లీటర్లు. ఎన్ని రోజులు అవుతుంది ఈని? ఈని ఎన్ని రోజులు అయింది?
ఈయన వచ్చి ఒక 4 డేస్ అయింది
4 డేస్ అయింది. ఓకే ఫ్రెండ్స్ చూస్తే 4 రోజులు అయితే ఉందని చెప్తున్నారు. ఈయన 18 లీటర్లు ప్రజెంట్ అనేది ఉండదని చెప్తాను అనమాట.
ప్రజెంట్.
జున్ను పాలు మనకు చెప్పడము. సో ఇంకా లీటర్ పెరిగే అవకాశం ఉందన్నమాట, పాలు పెరిగే అవకాశం ఉంది. సో ఆరిన తర్వాత, ఒళ్ళు ఆరిన తర్వాత ఎంత రావచ్చు బ్రదర్ ఇది?
మనకి 10 లీటర్లు పక్కా వస్తుంది.
10 లీటర్లు పూటకి 10 లీటర్లు, రోజు మీద వచ్చి 20 లీటర్స్ కెపాసిటీకి చెప్తానండి.
10 లీటర్లు పూటకు 10 లీటర్లు వస్తుంది.
సో మీ
ఎందుకంటే మన దగ్గర ఉంటే మనం 11, 12 కూడా పిండుతాం. మన రైతులు ఏం చేస్తారంటే ఎండలో గట్టి మేపుతారు కాబట్టి వాళ్ళ దగ్గర ఒక 2 లీటర్లు తక్కువ రావచ్చు.
అదే అదే ఓకే,
ఎందుకంటే మనం తక్కువ చెప్పి ఎక్కువ పిండితే మనకు పేరు ఉంటుంది.
అవును అవును, తక్కువ చెప్పి 1 లీటర్ ఎక్కువ వచ్చినా ఇబ్బంది లే, ఎక్కువ చెప్పి తక్కువ వస్తే మళ్ళీ బాగుండదు.
అందువల్ల తక్కువ ఇస్తే మనకు పేరు ఉండదు.
ఓకే ఓకే, దీని ప్రైస్ ఎంత చెప్పారు బ్రదర్?
నా ప్రైస్ వచ్చి 85 చెప్తాను.
85,000.
85.
ఫ్రెండ్స్ చూస్తే దీన్ని చెప్పడం అయితే 85,000 రూపాయలు అని చెప్తున్నారండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, చేసుకోవచ్చు అనమాట. సో మనకు ఒకసారి మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్పండి.
మనది వచ్చి Punganur Sufiyan dairy farm, Chittoor district, Kothindlu.
Punganur, okay, Chittoor district, కొత్త ఇండ్లు.
కొత్తిండ్లు
మీరు ఎవరన్నా మీ నెంబర్కి ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చి
కంపల్సరీ కాంటాక్ట్ అవుతాం. 24 అవర్స్ ఆన్లోనే ఉంటుంది ఫోను.
ఓకే, ఒకసారి నెంబర్ కూడా చెప్పండి మీది.
9515 088 957.
9515 088 957, Sufiyan dairy farm.
అవును.
Okay bro.